అస్మరుభ్యో నమః. ఈరోజు చాలామంది సోషల్ మీడియాలోను అదే కొందరి వల్ల సూర్యగ్రహణం గురించి ఏమవుతుందో అని ఆలోచించడం, భయపడడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అసలు ఆ గ్రహణం ఉన్నదా లేదా, ఉంటే ఎవరి మీద ప్రభావం చూపిస్తుంది అనే విషయం మీద చర్చించుకుందాము. ఈరోజు భాద్రపద మాస కృష్ణపక్ష అమావాస్య తిథి. సూర్యగ్రహణం సహజంగా ఉదయం పూట పగలుపూట సంభవిస్తే అది మాత్రమే మనకు వర్తిస్తుంది. అలాగే చంద్రగ్రహణము రాత్రిపూట సంభవిస్తే మనకు దాని ప్రభావం అనేది మనపై చూపిస్తుంది. కాబట్టి ఈరోజు సూర్యగ్రహణము రాత్రిపూట సంభవిస్తుంది కాబట్టి ఆ గ్రహణ సంబంధించిన నియమాలు కానీ ప్రభావం కానీ మనపై ఉండదు. ఇది కేవలం న్యూజిలాండ్, అంటార్కిటికా వంటి ప్రాంతాలలో పాక్షికంగా అంటే కొద్దిగా మాత్రమే గ్రహణం అనేది సంభవిస్తుంది. అయినప్పటికీ కూడా సూర్యచంద్రులు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మన రాశి ఏదైనప్పటికీ కూడా ఆ రాశికి సంబంధించి చంద్రుడు కానీ సూర్యుడు కానీ ఏదో ఒక స్థానానికి అధిపతి అయి ఉంటారు. కాబట్టి ఈ విశ్వములో సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఎక్కడ జరిగినప్పటికీ కూడా ఆ యొక్క శక్తిని మనము పుణ్యంగా మార్చుకోవడానికి ఆయా సమయంలో Japam చేయడం వల్ల లేదా నామం పఠించడం వల్ల విశేష శక్తి ప్రాప్తిస్తుంది. సంవత్సరం రోజులు చేయగలిగినంత చేస్తే వచ్చేంత ఫలితము ఆ ఒక్క గంటలో గ్రహణ సమయంలో చేయడం ద్వారా వస్తుంది. కాబట్టి ఒక నామాన్ని కానీ, ఒక శ్లోకాన్ని కానీ, ఒక స్తోత్రాన్ని కానీ మీ ఇష్టదైవాన్ని స్మరించుకోండి. ఈరోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత నుంచి 9 గంటల మధ్యలో ఈ సూర్యగ్రహణము మన భారతదేశంలో ఏర్పడదు కాబట్టి దోషాలు నియమాలు అవసరం లేదు. కానీ వీలైన వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు వారి ఇష్టదైవాన్ని కానీ, ఒక నామాన్ని కానీ, పంచాక్షరి నామం ఓం నమః శివాయ అని కానీ, ఓం నమో నారాయణాయ అని కానీ, ఓం శ్రీమాత్రే నమః అని కానీ, ఓం సూర్యాయ నమః అని కానీ, ఓం చంద్రాయ నమః అని కానీ సాయంత్రం 7 నుంచి 9 గంటల మధ్యలో పఠించడం ద్వారా దీర్ఘకాల సమస్యలు తొలగి విశేష అనుకూల ఫలితము, మనోభిసిద్ధి ప్రాప్తిస్తుంది. అలాగే సూర్యగ్రహణము ఈరోజు రాత్రి ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద సంభవిస్తుంది కాబట్టి ఆ నక్షత్రములో జ్యోతిష్ శాస్త్ర ప్రకారము ఉత్తర ఫల్గుణి నక్షత్రము మళ్ళీ ఇంకొక సూర్యగ్రహణం ఏర్పడేదాకా ఆ నక్షత్రం మీద ఎటువంటి ముహూర్తము పెట్టుకోరాదు. అంటే ఏదైనా శుభముహూర్తాలు, గృహప్రవేశం కానీ, వివాహం కానీ, ఉపనయనం కానీ, ఎటువంటి ముహూర్తాలు ఎటువంటివి కూడా శుభముహూర్తాలు మళ్ళీ ఇంకొక సూర్యగ్రహణం ఏర్పడేదాకా ఈ యొక్క నియమాన్ని పాటించాల్సిన అవసరం అందరికీ ఉంటుంది. అలాగే విశ్వంలో సూర్యునికి ఏర్పడే ఆ గ్రహణము ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద ఏర్పడుతుంది కాబట్టి ఆ నక్షత్రాల దోషం లేకపోయినప్పటికీ కూడా వారు కానీ మిగతా రాసుల వారు కానీ రేపు ఉదయం స్నానం చేసిన తర్వాత గోమాతకి మంచి గుమ్మడికాయ పెట్టడం ద్వారా సూర్యగ్రహ శక్తితో సకల కార్యసిద్ధి, విశేష అనుకూల ఫలితము, విశేష ఆరోగ్యము ప్రాప్తిస్తుంది. మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ ద్వారా తెలియజేయండి. శుభం భూయాత్.